భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశ ప్రజలందరికీ ఆదర్శనీయుడని జిల్లా కలెక్టర్ డాక్టర్ కృతికా శుక్లా పేర్కొన్నారు. సామాజిక సమతా సంకల్పం కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ జీవిత చరిత్రపై మున్సిపల్ కార్పొరేషన్ కాకినాడ జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖల అధికారులు సంయుక్తంగా గురువారం స్థానిక కలెక్టరేట్లో ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. అంబేద్కర్ జీవితంపై ఏర్పాటు చేసిన ఈ ఛాయాచిత్రాల ప్రదర్శనను జిల్లా కలెక్టర్ డాక్టర్ కృతికా శుక్లా జిల్లా పౌర సంబంధాల శాఖల అధికారులతో కలిసి ప్రారంభించారు. అంబేద్కర్ జననం, బాల్యం, విద్యాభ్యాసం, వివాహం, రాజ్యాంగ రచన, వివిధ ఘట్టాలకు సంబంధించిన ఛాయాచిత్ర ప్రదర్శనను కాకినాడ పార్లమెంటు సభ్యురాలు వంగా గీత, శాసన మండలి సభ్యురాలు కర్రి పద్మశ్రీ, కూడా చైర్పర్సన్ రాగిరెడ్డి చంద్రకళా దీప్తి, జిల్లా S P S Satish Kumar, joint collector S Ilakkiya, Z P C E O A Venkataramana Reddy, incharge D R O D R D A P D K Sriramani, D P O K Bharathi Soujanya, జిల్లా విద్యాశాఖ ఆర్జేడీ డిఈఓ జి నాగమణి, ఇతర జిల్లా స్థాయి అధికారులు ఆసక్తిగా తిలకించారు.
ఆ, విజయవాడలో నైన్టీన్త్ జనవరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వన్ ట్వంటీ ఫైవ్ ఫీట్ స్టాచ్యూని గౌరవనీయులు సీఎం గారు ఇనాగరేట్ చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించి నైన్త్ జనవరి నుంచి ట్వెల్త్ జనవరి వరకు ఆ, అన్ని ఆ, గ్రామ సచివాలయంలో, జిల్లాల్లో, మండల్ హెడ్ క్వార్టర్స్లో అన్నిట్లో ఆ, జన్ భాగీదారీ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం కింద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సంబంధించి ఆ, ఏమేం ఆయన ఇచ్చిన టీచింగ్స్ ఏమున్నాయి, ఆయన సంబంధించి ఫొటోస్ ఏమున్నాయి, దానికి ఫోటో గ్యాలరీ పెట్టడం, డిబేట్స్ కాంపిటీషన్ పెట్టడం, దాంతోపాటు ప్రతి సచివాలయంలో ఆయన ఫోటోని గార్లాండింగ్ చేసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు ఎక్కడెక్కడ ఆయన స్టాచ్యూస్ ఉన్నాయి దాన్ని కూడా క్లీనింగ్ అంతా చేసుకొని గార్లాండింగ్ చేయడం జరుగుతుంది. ట్వెల్త్ వరకు ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఈ రోజు కలెక్టరేట్ లో కూడా దానికి సంబంధించి ఒక ఫోటో ఎగ్జిబిషన్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లైఫ్ టైం సంబంధించి ఆయన టీచింగ్స్, ఆయన ఫో ఆయన ఫొటోస్, ఎగ్జిబి ఫొటోస్, బుక్స్ సంబంధించి అన్ని ఆ, మంచి ఫొటోస్ అంటే విజయవాడ నుంచి తెచ్చుకొని ఇక్కడ పెట్టడం జరిగింది.